వెంటనే కత్తి తీసి నా పీక మీద పెట్టాడు. అప్పుడు ఆలోచించా, మన కొట్టుకి రమణ గ్రూప్ నుంచి అనిమలు తినడానికి ఎప్పుడూ వస్తాడు, సరేనని వాడిని వెళ్ళి కలిసా.
ఇవన్నీ మా రేంజ్కి చిన్న మ్యాటర్లు, పెద్దవి ఏమన్నా ఉంటే తీసురా.
అన్నా, దీనికోసం నేను వెళ్ళి దావూద్ ఇబ్రహీంతో గొడవ పడగలనా? నువ్వు పెద్ద పెద్ద తిమింగళాలను పట్టేవాడివే, నా కోసం ఈ చిన్న చేపను పట్టకూడదా? ఎలాగైనా నాకు హెల్ప్ చేసి పెట్టన్నా.
సరే ఓ రెండివ్వు.
వాడు ఐదు వేలు అడిగాడు, వీడు రెండు వేలు అడుగుతున్నాడు. మొత్తానికి మనకు మూడు వేలు మిగులుతుంది. అన్నా, వాడి దగ్గర సూరకత్తి ఉందన్నా, దాంతో నన్ను పొడవబోయాడు. ఆ కత్తి తీసుకుని దాంతోనే వాడిని పొడిచి నాకు రక్తం చూపిస్తే నీకు ఇంకొకటి ఎక్స్ట్రా ఇస్తానన్నా.
ఒరే బాబు, ఈ మ్యాటర్ నేను నూడిల్ చేయి.
తెలుగుడి పవర్రా.
బాయ్, నీ దగ్గర పానీపూరి తిన్న తర్వాత కడుపు లైట్గా ఉంది.
బ్యాక్ చూసుకోరా, ఈ పాటికి బరస్ట్ అయి ఉంటుంది. ఎరా, పానీకుండ లాంటి బాన పొట్ట వేసుకుని లైట్గా ఉందంటావా? ఆగరా, నీ బాన పొట్ట బళ్ళును పగులుద్ది. ఏంటి వీళ్ళు ఇంకా రాలేదు? వచ్చేసారు. తెలుగుడి పవర్రా. అన్నా, వాడిని కుమ్మినందుకు thanks. తీసుకొచ్చానన్నా. అన్నా, ఈయన ముందు ఆ పర్వాలేదా? తీసుకో అన్నా.
अरे शुगर के बच्चे, उसको बेवकूफ समझ रहे हैं क्या? तीन लाख मांगा तो तीन हजार दे रहे हैं क्या?
అన్నా, ఏదో కోపంగా గాండ్రిస్తున్నావు అని అర్థమైంది, కానీ ఈ భాషే అర్థం కావట్లా.
మూడంటే మూడు లక్షలు రా యాదవా.
మూడు లక్షల లక్షలు బాగా బలిసిన వాళ్ళ దగ్గర ఉంటాయి. పానీపూరి ప్లాట్ఫారం కానీ నా దగ్గర ఎలా ఉంటాయి? మా మధ్య గొడవ వచ్చింది ఐదు వేల కోసం. ఎర్రి ఎదవలాగా ఏదేదో వాగుతున్నారు. మీకేమన్నా మెంటలేంట్రా? అన్నా, ఇప్పుడు నన్ను ఫ్రీగానే కొట్టారు కదా, అదే టైప్లో వాడిని కూడా కొట్టారనుకోండి అన్నా.
అరే బాబు, వీడు చాలా ఓవర్గా మాట్లాడుతున్నాడు, డబ్బులు ఇచ్చేంత వరకు వదలొద్దురా.
ఆ మూడు లక్షల కోసం నన్ను వంటవాణ్ణి చేసేశారయ్యా.
तू नहीं जानता सब्जी कभी कभी कुछ नहीं जानता, जा अबे जाना जा।
నమస్తే గురు.
నమస్తే గురు.
ఈయన పేరు త్రాస్మణి. వీళ్ళ ఊరు రైతు బజార్కి ఈయన పేరు పెట్టలేదని అలిగి బాంబే మార్కెట్లో షాప్ పెట్టి ఇలా సెటిల్ అయ్యారు.
కుర్రోడు ఎవరైతే
మన తెలుగుడే అన్నా. రేపు మంగళవారం సాంబార్ పెడదాం అనుకుంటున్నా.
ములక్కడ సాంబార్ ఎట్టి,
అయ్యయ్యో, అప్పుడే అనిమల్స్ మూడ్ వచ్చి అమ్మాయిలు తెమ్మని నన్ను బ్రోకరం చేస్తారు.
బెండకాయ సాంబార్ ఎట్టి,
ఆ బ్రెయిన్ పెరుగుద్ది, అప్పుడు మనకే ప్రాబ్లం. వాళ్ళు దద్దమ్మలుగా ఉన్నంత వరకే మనకు సేఫ్టీ.
మరి ముద్దపప్పు చేసి పెట్టి.
కరెక్టే, కానీ ట్రాఫిక్ జామ్ లో బస్సులు పోతెట్టినట్టు డర్రు బుర్రు మన ఆపకుండా పేలుస్తారు.
ఏటి బాబు, మిరియాలు నూరేసి ఇంగు కలిపి పెట్టేసి, అదే కదా మన వంట సెట్కా.
అన్నా చెయ్యమన్నా, ఇలాగే వంట చేయడం మనకి చచ్చినా రాదు. అన్నే అడ్జస్ట్ చేస్తూ ఉండి పెడుతూ నన్ను కాపాడుతున్నాడు. అన్న, ఇవాళ చేపలుసు రెడీయా?
అది రెడీ, కోసి కడిగి శుభ్రం చేసి మరీ పెట్టాను. కానీ మూడు కోతలు రాగానే దించేయాలా, లేకపోతే చేపలు గుజ్జైపోతాయి.
సరే అన్నా, సరే.
అన్నా ఒక నిమిషం, ఒక ఫోటో తీసుకుంటే బాగుంటుందిగా.
ఫోటో.
పర్లేదు పర్లేదు, కుక్కర్ ఉంచండి. Smile please. కొంచెం పైకి, కుక్కర్ పైకి.
మీరే ఒక వేస్ట్ కుక్కరు. అదే మీరు భోంచేసిన తర్వాత మిగతా వాళ్ళు భోంచేస్తున్నారు కదా, అదే అన్నాను.
ఓ ఆ విషయమా? అది నా మీద ఉన్న ప్రేమతో కాదు, ఎవరైనా వంటలో విషం కలుపుతారన్న భయంతో ముందు నాతో టెస్ట్ చేస్తారు.
మీ జీతం ఎంత?
మూడు వందల యాభై రూపాయలు నెలకి, ఆరు సంవత్సరాలు పనిచేశాను, పదహారు వేల ఐదు వందలు కోసారు.
కాదే, ఇరవై ఐదు వేల రెండు వందలు కదూ?
కరెక్టే. ఓసారి తప్పించుకుపోతే పట్టి తీసుకొచ్చి వచ్చారు, అందుకు ఐదు వేలు ఇరక్కోసేశారు. నువ్వు కుక్కను పిలుస్తావు ఎందుకు? పాదా. ఎలక చచ్చింది కంపు కొడుతుందంటరా, నేను చెప్పిన కొట్లో తెలదా మందు? ఇలా చూడు, ప్యాకెట్లోనే యావజ్జీవ శిక్ష అనుభవించినట్టు మెత్తబడి చిప్స్ చెత్తలా తయారయ్యాయి. నువ్వెందుకు పనికిరావురా? రే, నువ్వేం ఆలోచిస్తున్నావు చెప్పమంటావా? ఫ్రీగా తాగుతున్నప్పుడే ఎంత ఫోజు దొబ్బుతున్నాడే, సొంత ఖర్చుతో తాగితే ఇంకెంత బొమ్మ చూపిస్తాడనేగా.
నేను అలాగే ఆలోచించట్లేదు.
ఏ అంతకంటే దారుణంగా ఆలోచించావా?
లేదండి, రమణ గారిని ఎలాగైనా మీట్ అవ్వాలి.
ఆ మూడో బిల్డింగ్ లో పాచిపళ్ళ కౌన్సిలర్ ఉంటాడు. ఆ వదిలేసిన కేసు, ఉంచుకున్న కేసు, లేచిపోయింది రంకు కేసు, అటువంటి వాడే చూసుకుంటాడు. నాలుగు వేలు కనుక ఇచ్చావనుకో, నీ మ్యాటర్ వాడే ఫినిష్ చేస్తాడు. ఏమంటావు?
అయ్యో అదేం వద్దండి, రమణ గారిని మీట్ అయ్యి ఎలాగైనా ఒక విషయం చెప్పాలి.
రేయ్, చెప్పిన విషయాన్నే చెప్పనట్టు మళ్ళీ ఫ్రెష్ గా చెప్పి రమణ రమణ అంటూ లూపేస్తావేంట్రా?
రమణ గారిని వాళ్ళ ఇంట్లో మీట్ అయితే పోలా?
ఆ వెళ్ళి మీట్ అవరా, రండి దొరగారు అంటూ రోడ్డు మీద నీకోసం వెయిట్ చేస్తుంటారు.
ఓ అంత మంచివారా?
రే, ఆడేమన్నా నీ గురక అనుకున్నావా? వాళ్ళ ఇంటి ముందు పది పిశాచాలు ఉంటాయి, వాటిని దాటికి వెళ్తే రెండు కుక్కలు ఉంటాయి, వాటిని దాటికి వెళ్తే ఇద్దరు గొరిల్లాలు ఉంటారు. ఇవన్నీ దాటికి వెళ్ళి నువ్వు కలవగలవా? గుమ్మం దగ్గరే లటక్కన పట్టుకుంటారా. నువ్వు మొత్తానికి నన్ను ఇరికించేస్తావు, వాళ్ళు నన్ను నరికేస్తారు. ఇదిగోరా నీ కంపు బ్రాంది, చెత్త చిప్స్ పట్టుకుని బయలుదేరు.
అయ్యో బ్రదర్ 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 కోపడకండి బ్రదర్, తాగండి, పర్లేదు తాగేసేది అంతే అంతే కొంచెం.
వద్దురా బాబు, బయలుదేరరా, నా మాట విని నీతో.
Very good, super. అయ్యో ఇది ఇది మీ తుపాకే, సేఫ్టీ కోసం నా దగ్గర పెట్టుకున్నాను. లేవగానే ఏదో టెన్షన్ నన్ను లేపేస్తే.
లోపలికి ఎలా వచ్చావు?
సార్ మీ బిల్డింగే సార్ స్ట్రాంగ్, సెక్యూరిటీ వీక్. ఈ బండోళ్ళంతా ఎంట్రన్స్ దగ్గరే ఉన్నారు, వెనకాల ఎవ్వరూ లేరు. మీ కాంపౌండ్ వాళ్ళు ఎక్కితే అక్కడి నుంచి ఒక కొబ్బరి చెట్టు స్ట్రైట్ గా మీ బాల్కనీ దాకా ఉంది. అక్కడి నుంచి ఒక పైప్ పట్టుకుని నేరుగా ఈ బాత్రూమ్ వెంటిలేటర్ ద్వారా రావచ్చు. ఇట్టించే వచ్చాను సార్. ఎంతో పెద్ద బాత్రూమ్ సార్. ఏదో నేను వచ్చాను కాబట్టి బతికిపోయారు సార్. అదే మీ ఎనిమిస్ ఎవరైనా వచ్చుంటే మిమ్మల్ని షూట్ చేసేవాళ్ళు. ఇంకేముంది, రేపు బంద్ ప్రకటించి సిటీ మొత్తం శ్రద్ధాంజలి అని హిందీలోను తెలుగులోను పోస్టర్లు అతికించేవారు. సార్ మీరు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి సార్. సెక్యూరిటీని కొంచెం టైట్ చేయండి.
ఏంట్రా నీ ప్రాబ్లం?
లేదు, మిమ్మల్ని కలిసి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను మిమ్మల్ని కలవాలని, కానీ కుదరట్లేదు. అందుకే ఇలా బాత్రూమ్, కొబ్బరి చెట్టు. Sorry sir.
రేపు పొద్దున ఆఫీస్కి రా.
Sir thank you sir.
గుడ్ మార్నింగ్ అన్న.
తీసుకెళ్ళి పైన కూర్చోబెట్టు.
కత్తితో పాటు సుత్తి కూడా తగులుకుందేంట్రా బాబు.
ఏంటి తమరి మొహం అలా మాడిపోయింది? ఇప్పుడు రమణ నా పాకెట్లో.
రమణ ఏమన్నా గోళికాయ పాకెట్లో జాకెట్లో పెట్టడానికి? నిజం చెప్పు, లిఫ్ట్ అడిగే వచ్చావా?
ఇప్పుడు కనుక దీన్ని చూసావంటే నువ్వు గింగిరాలు తిరిగి కంగుతుంటావు.
ఏంట్రా ఇది, రెహమాన్ ఆస్కార్ అవార్డు తీసుకున్నట్టు కుక్కర పట్టుకున్న నా ఫోటో తీసావు? అది సరే, దీంతో ఏం పీకుదామని?
రమణ గారికి చూపించబోతున్నాను.
Sir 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 ఇది రాయే సార్, ఇది రాయి సార్.
ఆయుస్తే వెళ్ళొచ్చుగా,
పందెంలో గెలిచే కోడినే ప్రాణాలతో ఉంచుతారు సార్. పనికి రాదు అని తెలిసిన మరుక్షణమే కోసి కూరొండుతారు సార్. ఇక్కడ నాది సేమ్ సిచ్యువేషన్ సార్. వంట చేయలేనని తెలిసిందా నన్ను పార్ట్లు పార్ట్లు చేస్తారు. దయచేసి నన్ను అర్థం చేసుకోండి సార్.
ప్రయత్నిస్తాను.
నేనేమన్నా కళ్ళకు గంతలు కట్టి ఉట్టు కొట్టమన్నానా ప్రయత్నించడానికి? ఈ ఢిల్లీని మీరే కాపాడాలి.
అయినా ముంబైలో ఉంటూ ఆ పేరేంట్రా ఢిల్లీ అని?
మీకు నచ్చలేదంటే మార్చేద్దాం సార్. బీహార్, అస్సాం, ఆఫ్ఘనిస్తాన్, కాశ్మీర్ ఇలా మీకు నచ్చిన పేరుతో పిలవండి సార్. కానీ ఈ గుట్టు మాత్రం బయట పెట్టకండి సార్.
సరే, నువ్వు ఒక పని చేయి. ఇక్కడి నుంచి నడుస్తూ ఐదు కిలోమీటర్లు వెళ్ళావంటే అక్కడ ఒక బాయ్ కొట్టు ఉంటుంది. అక్కడ ఒక మటన్ బిర్యానీ తీసుకో. అట్నుంచి రైట్ కట్ చేసావు అనుకో, ఇలా ముక్కు మూసుకోకుండా వెళ్తే అక్కడ ఒక సేటు వేడి వేడి జిలేబీలు అమ్ముతూ ఉంటాడు.
ఆ కంపు కొట్టే పందులు సందా.
అవి తీసుకొని ఒక హాఫ్ కిలోమీటర్ నడుస్తూ వెళ్ళావనుకో, ఒక పిల్లాడు గొడిగెట్టుకుని మీటాపాన్ కట్టి అమ్ముతూ ఉంటాడు. వీటన్నిటిని ఐదే నిమిషాల్లో తీసుకురావాలి, సరేనా?
సార్ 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 ఒక్క ఐదు నిమిషాలు టైం ఇచ్చారంటే పులిహోర కట్టుకుని వెళ్ళిపోతాను సార్. మీరు చెప్పినవన్నీ ముంబై ట్రాఫిక్ లో తీసుకురావడానికి రెండున్నర రోజులు అవుతుంది సార్. మీరు నాతో బాగా ఎక్సకాలు ఆడుతున్నారని అర్థమైంది సార్. బిర్యానీ తిన్న నోటితో ఎవడో జిలేబీ తిండు, ఎంత డిఫరెంట్ టేస్ట్ అనుకున్నా అదే నోటితో మిఠాపాన్ తినడు సార్. సరే, మీ నోరు మీ ఇష్టం, మీకు ఏది కావాలంటే అది మెక్కండి. నేను వెళ్ళొస్తాను సార్. సార్ ఇలాంటి అధవేషాలు చాలా వేశాను కదా సార్, మర్చిపోయాను. ఐదే ఐదు నిమిషాలు వచ్చేస్తాను సార్.
చెప్పు.
నాది చాలా చిన్న ప్రపంచం, నాకంటూ ఎవ్వరూ లేరు. తనని నేను కలిసేంత వరకు. తనొచ్చాకే నా జీవితం అందంగా మారింది. తనని ఎందుకు కలిశాను? తను నా కోసమే పుట్టింది. తన పేరు అంజనా.
ఇదే స్టైల్లో రేపు మ్యాచ్ ఆడండి, తప్పకుండా మీరే గెలుస్తారు. Okay okay best.
యో, నీ ఒక్కో పంచులో నువ్వు గెలవాలనే డ్రీమ్ కనిపించింది. ఈ నేషనల్ గేమ్స్ అవి లడ్డూ తిన్నది ఈజీగా గెలుస్తావు. తర్వాత ఏముంది, Commonwealth, Asian Games, Olympics.
Mike Mike అవన్నీ జరగాలంటే రేపు జరగబోయే సెలక్షన్స్ లో నేను సెలెక్ట్ అవ్వాలి.
అందులో నాకు డౌట్ లేదు, కానీ ఇంకో డౌట్ ఉంది.
ఏంటి డౌట్?
నాకు తెలియకుండా ఇంకెవరి దగ్గర కోచింగ్ తీసుకుంటున్నావా?
మైక్, ఏంటి మైక్, మీరు హనుమంతులు లాంటి వారు, మీ బలం మీకే తెలీదు.
అది ఇప్పుడు చెప్పకమ్మా, రేపు గెలిచి ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు మర్చిపోకుండా చెప్పు, ఇతనే మైకు నా గురువు, మొత్తం అంతా నేర్పించింది నేనేనని చెప్పు. ఈ మ్యాటర్ పబ్లిసిటీ చేసి నా బాక్సింగ్ అకాడమీని డెవలప్ చేసి ఈ వైజాగ్ సిటీలో ఓ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుని హ్యాపీగా సెటిల్ అవుతాను.